కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు. ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. ఆ పెళ్లికి వెళ్ళకపోతే మా ఇంటికి వెళ్తే మేలు జరిగేది. రమేష్ ఓ మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందిన క్లర్క్. భార్య, ఇద్దరు పిల్లలతో జీవనం నెట్టుకొస్తున్నాడు. జీతం 28,000 రూపాయలు. ఖర్చులు ఏదొక మార్గంలో బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఒకరోజు అతని స్నేహితుడి సోదరి పెళ్లికి బెంగళూరులో ఆహ్వానం వచ్చింది. వెంటనే ట్రైన్ టికెట్లు, హోటల్ బుకింగ్, కొత్త దుస్తులు, గిఫ్ట్ కోసం అప్పు తీసుకున్నాడు. ఇద్దరు పిల్లలతో కలిసి ట్రిప్ మొత్తం 12,000 రూపాయలు పైగా ఖర్చయింది. ఊరిలోకి తిరిగొచ్చేసరికి విద్యుత్ బిల్లు తేదీ దాటింది. స్కూల్ ఫీజు వాయిదా పడింది. భార్య ముఖంలో ఆవేదన, పిల్లల ముఖంలో అసహనం. తాను స్నేహితుడి శుభంలో పాలు పంచుకున్నాడు, కానీ తన ఇంట్లో అవసరాలు మాత్రం తీరలేదు. ఒక్కసారి భార్య నిశ్శబ్దంగా అన్న మాట మన్నిస్తూ గుండె గొబ్బాలించింది. ఆ పెళ్లికి వెళ్ళకపోతే మా ఇంటికి వెళ్తే మేలు జరిగేది. పాఠం: ప్రతి ఆహ్వానం మన జేబు మోతాదుకి అనుగుణంగా కాకపోవచ్చు. ఇంటి బాధ్యతల ముందే. బాహ్య సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తే మన ఇంటికే నష్టం. ఆలస్యమైన విద్యుత్ బిల్లు కంటే ముందుగానే చేసిన ఖర్చే పెద్ద భారం.